నమస్తే, welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మునికోడలి గ్రామంలో ఎస్పీ న్యూస్ ఛానల్ మూడో వార్షికోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎస్పీ న్యూస్ ఛానల్ నిజాన్ని నిర్భయంగా అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న మన ఎస్పీ న్యూస్ ఛానల్ సభ్య సమాజానికి అందిస్తున్న సేవలను ఆయన కొనియాడారు. అలాగే ఛానల్ సీఎండీ అండ్ సీఈఓ మాట్లాడిన వక్తలంతా నిజాన్ని నిర్భయంగా అందించే ఎస్పీ న్యూస్ ఛానల్ గొప్పగా పొగుడుతూ కొనియాడారు. కార్యక్రమానికి విచ్చేసిన మరో ముఖ్య అతిథి హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి విచ్చేసిన కండవల్లి లక్ష్మి ఎస్పీ న్యూస్ ఛానల్ అందిస్తున్న సేవలను, ఛానల్లో నిరంతరం సెన్సేషనల్ న్యూస్ ను అందిస్తున్నారని ఛానల్ గొప్పతనాన్ని అందరికీ వివరించారు. ఛానల్ అధినేతలు కొల్లిపోసు బాబు, సుజాతలు విద్యార్థులకు ఛానల్ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని దళిత విద్యార్థులకు క్రికెట్ కిట్ను గౌరవనీయులు కండవల్లి లక్ష్మి గారి చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుల కొల్లి నాగేశ్వరరావు, పాస్టర్ మందారాజు, మాడుగుల నాగభూషణం, బుంగ నితిన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
SP news, operation SP news నిజాన్ని నిర్భయంగా అందించే ఈ యొక్క జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉందంటే ఎస్పీ న్యూస్ అని ధైర్యంగా చెప్తారండి చాలామంది. అందులో ప్రథమంగా నేను ఉంటానండి. ఎందుకంటే ఈ ఛానల్ మొదట స్టార్ట్ చేయడానికి చిన్న కారణం, ఒక కారణం దొరికిందండి. సుదీర్ఘంగా దాదాపు ఒక 25 సంవత్సరాలు కావచ్చండి ఇంచుమించుగా. అప్పుడు పత్రికలో చేసేవారు పోసుబాబు గారు. తర్వాత కొన్ని వీడియోలు తీస్తున్నాం, సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారం అవుతుంది, మనం ఏదైనా ఆలోచన చేస్తే బాగుంటుంది కదా అది సొంతంగానే అని చెప్పేసి 3 సంవత్సరాల క్రితం 2022లో అనుకుంటా ఆలోచన వచ్చిందండి. ఆ ఆలోచన మేరకు ఛానల్ మొదలు పెట్టాలి అనేది మేము అనుకోవడం అయితే జరిగిందండి. ఫస్ట్ అనుకున్నది పోసుబాబు గారు, తర్వాత ఆలోచన చెప్పి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించామండి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇద్దరు పార్ట్నర్గా ఉండాలి. అది కాస్త ఏమైందంటే ఎస్పీ అంటే సుజాత గారు, పోసీ గారు అండి ఇక్కడ స్పెషల్ న్యూస్ ఇంకో విధంగా చెప్పాలంటే. ఓకే అండి. అయితే దాన్ని స్పెషల్ న్యూస్ కింద రిజిస్ట్రేషన్ చేయడం, broadcasting and networks and media, ఇంకా ఇంటర్వ్యూస్, ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ రిజిస్ట్రేషన్లో పొందుపరచడం జరిగిందండి. మరొక పార్ట్నర్గా ఎస్పీ న్యూస్కి ఎన్ఆర్ మీడియా అండ్ నెట్వర్క్స్ అన్ని కూడా పార్ట్నర్ అయ్యిందండి. మరి చాలా ఇక్కడ కంటెంట్ తయారు చేసిన వాటిని వివరంగానే మాట్లాడడం, ఆ యొక్క యాంకరింగ్ చేయడం, ఆ యొక్క వీడియోను ఎడిటింగ్ చేయడం, సక్రమంగా చేసి వారు పంపించడం జరుగుతుందండి. అయితే ఈ విషయంలో ఒక ఛానల్ నడపాలంటే అది మాటలు కాదండి, చేతల్లో చేసి చూపించాలండి. చాలామంది ఛానళ్ళు మొదలుపెట్టారు, మధ్యలోనే ఆగిపోనియండి, సంవత్సరం పూర్తి అవ్వకుండానే ఆగిపోనియండి. అయితే ఈ ఛానల్ని ఈ మూడవ సంవత్సరం పూర్తి చేసుకుని నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు ఆ విషయంలో సిఎండి గారు అలాగే చైర్మన్ గారు చాలా కష్టపడి చేస్తున్నారండి. ఎందుకంటే ఆ పెద్ద వయసులో కూడా వారు ఈ ఛానల్ నడపడం అనేది మామూలు విషయం కాదండి. ప్రతిరోజు కూడా పోసిబాబు గారు అయితే ఉదయం 4 గంటలకే ఎన్ని గ్రూపులు ఉంటాయంటే మీడియాలో దాదాపు 300 గ్రూపులు ఉంటాయండి. ఈ 300 గ్రూపులు ఒక్కొక్క గ్రూపులో ఒక 1000 మంది ఉండొచ్చు, 2000 మంది ఉండొచ్చు, 5000 మంది ఉండొచ్చు. ఈ గ్రూపుల్లో బ్రాడ్కాస్టింగ్ గ్రూపులు సెట్ చేసి ఆ గ్రూపుల్లోకి యథావిధిగా వార్తల్ని పంపించడం జరుగుతుంది. ఇక్కడ వరకు ఒక విషయం అండి. ఇప్పుడు వచ్చిన వార్తను చూసిన వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి వార్త వచ్చింది, నా కోసం బాగా రాశారు అంటారు. అది ఒకటి. మరి నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాం కదా, ఇప్పుడు ఆ చెప్పినప్పుడు అదే వార్త కొంతమందికి చేదుగా ఉంటుందండి, కొంతమంది తిడతారు, కొంతమంది మనసులో ఏదో అనుకుంటారు, కొంతమంది ఇరికించాలనుకుంటారు. అయినప్పటికీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక స్తోమత కొంచెం అప్పుడప్పుడు తగ్గినా ఏ మాత్రం తగ్గకుండా ఎస్పీ న్యూస్ని ఆపరేషన్ ఎస్పీ న్యూస్గా చాలా చక్కగా అందిస్తున్నందుకు వారికి నా యొక్క శుభాభినందనలు. మున్ముందు రాబో కాలంలో మంచి పేరు ఛానల్కి వచ్చేలాగా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వారి సహకారాన్ని అందిస్తున్నారు. వారందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు ఎస్పీ న్యూస్ తరఫున తెలియజేస్తున్నానండి. కూడి వచ్చిన మీ అందరికి, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికి కూడా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తున్నానండి. Thank you.
మరి ఇప్పుడు మాట్లాడిన సీతానగరం మండలం ప్రజాశక్తి విలేకర్ మన చెరుకూరి సురేష్ గారు ఇప్పుడు చెప్పిందంతా వాస్తవం. మా ఛానల్కి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ టెక్నికల్ ప్రాబ్లంని వితిన్ మినిట్స్లో నాకు సాల్వ్ చేయటానికి ఎప్పుడు తోడ్పడుతూ ఉంటాడు. నన్ను ఎప్పుడు మాయా మాయ అని పిలుస్తాడు గౌరవంగా. నాకేమో అర్జెంటుగా పని అయిపోవాలంటే మొత్తం అక్కడ నిప్పుల మీద నిలబెట్టేసి ఎన్నో దారుణంగా తిట్టేస్తుంటాను. అయినా కానీ ఏమనడు, పాపం బుర్ర ఉంచుకుని ఆ టెక్నికల్ వర్క్ పూర్తి చేసి అప్పుడు వెళ్తాడు. అతనికి ఉన్న ఓర్పు సహనం అది. అది నేను చెప్తున్నాను మీ అందరికీ. ఒకసారి సురేష్ గారు ఇప్పుడు మాట్లాడి ఛానల్ గురించి చాలా గొప్పగా వర్ణించారు. అలాగే మా ఛానల్ని ఇంత ఘనంగా నడపాలి అంటే మెయిన్ హార్డ్ వర్క్.
ఈ హార్డ్ వర్క్ అనేది నా జీవితంలో ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ డే అండ్ నైట్ అసలు రెస్ట్ లేకుండా ఈ ఛానల్ నడపడానికే అంత హార్డ్ వర్క్తో కృషి చేస్తూ ఉండబట్టే ఈ ఛానల్ నిజంగా అందరి దృష్టిలోకి వెళ్ళింది. అందరూ కూడా నన్ను అభినందిస్తున్నారు. మీ ఛానల్లో వచ్చే న్యూస్ని మేము రెగ్యులర్గా ఫాలో అవుతున్నాం సార్, చాలా బాగుంటుంది, మంచి కంటెంట్ ఇస్తున్నారు మాకు అని ఎంతోమంది పెద్దవాళ్ళు, ఇలా ఇప్పుడు వచ్చిన ముఖ్య అతిథులు కంబాల శ్రీనివాస్ గారు లాంటి ఇంకా ఇలాంటి పెద్దలు ఎంతోమంది మా ఛానల్ని చాలా అభినందిస్తున్నారు, గౌరవిస్తున్నారు. అందుకు నిజంగా నేను వాళ్ళకి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను అధ్యక్షుల వారికి అందిస్తున్నాను. రాజుగారు రండి సార్.
మంచిది, చక్కటి శుభాకాంక్షలు తెలియజేసిన
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ మా ఆత్మీయులంతా, బంధువులు, ఆత్మీయులు, అలాగే మా విలేకరులు, మా తోటి ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా నడిపించడానికి మీరందరూ మాకు సహకరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇందాక సాయంకాలం క్లైమేట్ విషయంలో చాలా టెన్షన్ పడ్డాం. వర్షం వస్తుందేమో, ఈ ప్రోగ్రాం అప్సెట్ అవుతుంది, ఇంచుమించు 1,00,000 రూపాయల పైన ఖర్చు పెట్టాను అని చెప్పేసి ఏమాత్రం సంకోచించకుండా, అధైర్యపడకుండా నేను నిలబడటం జరిగింది. దానికి ముఖ్యమైన కారణం నేను నిరంతరం గౌరవించి, ఆరాధించి, పూజించే మరియ తల్లి. అమ్మ అందరం విన్నారా? మరియ తల్లి, దివ్య మరియ తల్లి నేను ప్రార్థించడం జరిగింది, నేను కోరటం జరిగింది. అమ్మ ఇంత ఖర్చు పెట్టాను, ఎంతో ఘనంగా సెలబ్రేషన్ చేయాలని కోరుకున్నాను, కానీ వర్షం వస్తే మొత్తం అప్సెట్ అయిపోద్ది అని చెప్పేసి ప్రార్థన చేసిన క్షణాన రఘుదేవపురంలో బండి మీద వస్తూ ప్రార్థన చేశాను. ఖచ్చితంగా నా మనవి, నా మొర ఆ తల్లి ఆలకించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, నిజంగా జయప్రదంగా జరిగించడానికి తోడ్పడిన ఆయన, ఆ తల్లి తన ప్రియకుమారుణ్ణి నా కోసం పక్కాగా రికమెండ్ చేసి ఈ వాతావరణాన్ని అనుకూలంగా మార్చి ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి తోడ్పడిన మరియ తల్లికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటానమ్మా. అందరూ చక్కగా భోంచేసి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, thanks అమ్మ. అలాగారు ఒకసారి ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి.
ఎక్కడున్నారు? రావాలమ్మా. రమేష్ గారు వచ్చారు, విలేకరు గారు. ఆయనకి ప్రత్యేక సత్కారం చేయడానికి మా తమ్ముడు రమేష్ మాకు నిరంతరం సీతానగరం మండలంలో హెల్ప్ఫుల్గా ఉంటారు.
వెళ్ళరా బాబు తినే.
నేను ఎప్పుడు ఫోన్ చేసినా అనే అందుబాటులో ఉన్నాను అని చెప్పి నాకు చక్కగా మాట ఆలకించే తమ్ముళ్ళలో ఈ తమ్ముడు ఒకడు. అందుకని ఈ తమ్ముడిని కూడా నేను గౌరవించుకోవటం జరుగుతుంది.
ఆయన చేతులు ఏంటి ఎలాగడతాడు? చేతులు చూడు ఎలాగడతాడు. వేసేసాడా అప్పుడే?
బెదిరాడు బెదిరాడు. ఇలా చూడు చూడు,
ఓకే ఓకే సూపర్.
మెడిసిన్ పడాలా మెడిసిన్. దా ఓకే
తమ్ముడు రమేష్ ఎస్పీ న్యూస్ని గూర్చి చిన్న సందేశం.
దొరికావు దొరికావు.
చెప్పు చెప్తాడు.
రెండు మాటలు చెప్పు,
రెండు రెండు మాటలు క్లుప్తంగా.
ఎక్కువ వద్దు. మూడో వార్షికోత్సవం
ముందుగా పోసానికి హ్యాపీ బర్త్డే టు అండి. స్పెషల్ న్యూస్ అంటేనే స్పెషల్ అండి ఏదన్నా, ఎందుకంటే స్పెషల్ న్యూస్ మా సిద్ధర్ మండలంలో అంత డేరింగ్ అండ్ డాషింగ్ పర్సన్ ఎవరు ఉండరు, అన్నీ తప్ప.
ఎస్పీ న్యూస్ అంటే.
అంతకన్నా ఇంకేం చెప్పాలని గురించి చాలామంది చెప్పారు ఆయన గురించి. ఈ రెండు మాటలతో ముగించేస్తున్నాను, అందరూ భోజనం చేస్తున్నారు కాబట్టి thanks.
Okay, క్లుప్తంగా చెప్పిన రెండు మాటలు చక్కని మాటలు చెప్పాడు తమ్ముడు. అలాగే అందరూ ఇక్కడికి వచ్చిన సౌండ్ సిస్టమ్.
మరి ప్రతి ఒక్కరికి ఓట్ ఆఫ్ thanks తెలియజేస్తారు పోసిబాబు గారు. ఓట్ ఆఫ్ థ్యాంక్స్తో ఈ యొక్క వార్షికోత్సవ వేడుక ముగింపు చేసుకుందాం.
అలా చూడండి, ఇలా చూడండి సార్, చూడండి అని వచ్చాడన్నా. మళ్ళీ వన్ వర్ వన్ వర్ వన్ వర్ మళ్ళీ ఒకసారి. ఓకే, అన్ని చేస్తే.
తమ్ముడు నాగేశ్వరరావు గారు అనకూడదు, మా తమ్ముడు. మా తమ్ముడు అక్కని అన్నయ్యని అందరినీ గౌరవించే నిజంగా మా దళిత సింహాలు అనమాట అండి. గౌరవానికి తీసుకోవడం ఎందులోని కూడా చాలా ప్రేమ. ఆ ప్రేమని ఈరోజు స్టేజీ మీద మా పోసి అన్నయ్య గారి పుణ్యం అంటూ ఇటు రీతి అవకాశం మా అందరికి వచ్చినందుకు కూడా అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా తమ్ముడు గారిని కొన్ని ఆణిముత్యాలు మా కొరకు మాట్లాడాలని కోరుకుంటూ అక్కను బ్లెస్ చేస్తున్నాను.
Thank you అక్క, thank you. కొందరి పుట్టుక తన కొరకే అనుకుంటాడు, కొందరి పుట్టుక కుటుంబం కొరకే అనుకుంటాడు, కొందరి పుట్టుక సమాజం కొరకే.
మరి ఈరోజు పోసన్నయ్య బర్త్డే రోజున, తన పుట్టినరోజున ఈ విధంగా తనచే స్థాపించబడి ఎస్పీ న్యూస్గా సమాజంలో తనకంటూ ముద్ర వేసుకున్నటువంటి ఎస్పీ న్యూస్ మూడవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ, మరి ఈరోజు నేను ఒక్క మాట అండి, ఇందాక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం, ఈ రోజుల్లో నాలుగో స్తంభంగా నిలబడుతుంది ఏంటంటే సమాజంలో వార్త అంటే న్యూస్ అన్నమాట. న్యూస్ అంటే NEWS అంటే north east west and south. అంటే ఒక ప్రాంతంలో నలుమూలల నుంచి వార్తను సేకరించి ప్రజలకు ఉపయోగపడేదిగా చేయడాన్నే మనం న్యూస్ కింద చెప్పుకుంటాం. ఆ అదృష్టం అందరికీ రాదు, ఆ జీవితం అందరికీ రాదు. దేవుడు ఎన్నుకుంటాడు, భగవంతుడు అనేది ఎన్నుకుంటాడు. ఇతను సమాజ హితం కోసమే పుట్టిస్తున్నాడు దేవుడు ఎన్నుకుంటాడు. ఇప్పుడు పోసన్న గారిని వారి దంపతులను చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తిత్వం, ఇలాంటి వ్యక్తులకు మనం సపోర్ట్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఇందాక నాగభూషణ గారు ఒక ఆయన చెప్పారు, చిడుపు నాగభూషణ గారు, ఒక మంచి జరుగుతుంది సమాజానికి అంటే అంతా కొంతమందికి మంచి జరగవచ్చు, కొంతమందికి ఏదో ఇబ్బందిగా ఉండొచ్చు. బట్ ఏ స్థాయిని ఏ రోజుకైనా సరే ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు తప్పనిసరిగా సమాజ హితం కోసమే పాటుపడతారు. కాబట్టి అటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ అక్క గురించి చెప్పాలి. మీరు రాజానగర్ నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఒక మహిళగా మేము ఎప్పుడు గౌరవపడుతూ ఉంటాం. మరి ఎంప్లాయీస్గా జిల్లా స్థాయిలో మేము ఉన్నప్పుడు ఎవరెవరైనా ఎదుగుతున్నప్పుడు చాలా తక్కువ తక్కువ స్థాయిలో కనబడుతుంటుంది. ముఖ్యంగా మహిళల్లో ఒకే ఒక్క సింగిల్ సింహంలో పుల్లా ఉంటుంది. ఏ సమస్య అయినా నేనున్నాను, ఇక్కడి నుంచైనా కాదు ఎక్కడి నుంచైనా ఫోన్ చేసినా సరే, రాజమండ్రి ఏరియాలో కానీ దివంచెరువు కానీ సీతను కోరుకుంటే ఎక్కడైనా సరే మహిళల పరంగా లేకపోతే మన దళిత జాతి పరంగా ఏం జరిగినా సరే నేనున్నానని నిరూపించుకునే వ్యక్తి అటు పార్టీస్లో కానీ గుర్తింపు అనేది గుర్తింపు కోసం చూసే వ్యక్తి కాదు, ముందు పని కోసం చూసే వ్యక్తి, నేను సహాయం పడ్డం లేదని చూసే వ్యక్తి. మేము ఎన్నో చూసే కార్యక్రమాలు, తను చేసే కార్యక్రమాలు రోజు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అలాంటి వారికి కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి. రాబోయే రోజుల్లో మరి అక్క మరి చక్కటి దీవెనలు వచ్చి ఒక ఆడపడుచుగా వచ్చి పోసాని ఎస్పీ న్యూస్ వార్షికోత్సవం వచ్చి దంపతులిద్దరిని ఆశీర్వదించింది. తన యొక్క విలువైన యొక్క దీవెనలు మరి శుభాకాంక్షలు తెలియజేసింది. రాబోయే రోజుల్లో ఒక ఉన్నతమైన స్థానంలో అక్క మరి కనవల్లి లక్ష్మి అక్క ఉండాలని మనస్ఫూర్తిగా నేను తమ్ముడుగా కోరుకుంటున్నాను. మరి జాతిలో మణిరత్నం లాంటిది, మరి ఇలాంటి వ్యక్తులు పోసాని గారి అని ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్ నడుపుతూ సమాజానికి సేవలు అందిస్తూ లక్ష్మక్క చాలా చక్కగా ముందు కార్యక్రమాలు చేస్తుంది. రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాల్సి వచ్చినా మనందరి సపోర్టు ముందు ఉండాలని, అలాగే ఎంప్లాయీస్గా జిల్లాలో ఒక ఎంప్లాయీస్ యూనియన్ ఉంది మంది, ఆ ఎంప్లాయీస్కి సపోర్ట్ అక్కకి ఎప్పుడు మేము ఇవ్వడంలో ముందుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వార్షికోత్సవ శుభాకాంక్షలు మరిన్ని రోజుల్లో ముందుకు వెళ్ళాలని ఎస్పీ న్యూస్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ, అది భగవంతుడి ఆశీర్వాదం, ఎస్పీ న్యూస్ భగవంతుడి ఆశీర్వాదం కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్పీ న్యూస్ ఆధ్వర్యం thank you so much. తర్వాత.
తమ్ముళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాలి. ప్రెస్ వారు కూడా వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నానండి.
అక్కడ పడుకో అక్క.